నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ కార్యాలయంలో అధ్యక్షులు లయన్ డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ ఆధ్వర్యంలో పట్టణంలోని వివిధ రంగాల్లో ప్రతిభను కనబరిచిన మహిళలను గుర్తించి సన్మానించడం జరిగింది. ఈ సన్మానించిన వారిలో కావ్య, శాంతి, పుష్పలత, రమ్య, సౌందర్య, కటారి కమల, కల్లపల్లి సునీత, కనక మహాలక్ష్మి, అనసూయ, రాధలు ఉన్నారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు లయన్ డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ నాటి నుండి నేటి వరకు సమాజంలో మహిళల యొక్క గౌరవం, స్థితిగతులను ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ మెంటార్ లయన్ నటుకుల మోహన్, కార్యదర్శి లయన్ డాక్టర్ పైడి సింధూర, జిల్లా చైర్పర్సన్ లయన్ డాక్టర్ బాడాన దేవభూషణ్ రావు తదితరులు పాల్గొన్నారు.
మహిళా దినోత్సవం, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అంటే మనం మహిళల్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తించవలసిన దినం ఇది. మహిళలు పడుతున్న చాలా కష్టాలకు పంతొమ్మిది ఎనిమిదో సంవత్సరంలో నైన్టీన్ నాట్ ఎయిట్లో మార్చి ఎనిమిదో తేదీన అమెరికా చికాగో నగరంలో వాళ్ళకి మహిళలకు సమానమైన వేతనాలు ఇవ్వాలని, సమానమైన హక్కులు ఇవ్వాలని వాళ్ళు పోరాటం చేశారు. అమెరికాలో ఆ రోజు చేసిన పోరాటానికి గుర్తుగా అప్పటి నుంచి సుమారు నూట పదిహేను సంవత్సరాలు నూట పదిహేడు సంవత్సరాల వరకు కూడా ఇప్పటి వరకు కూడాను ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదో తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుతుంది. అంటే మహిళలు దేనిలో కూడా వెనుక వెనుక కాదు, అంటే దేనిలో కూడా వెనుకబడి ఉండకూడదు. మహిళలు ఎక్కడ పూజింపడతారో దేవతలు అక్కడ ఉంటారు. సో ఈ కొటేషన్ గుర్తుపెట్టుకొని మహిళ లేనిదే సృష్టి లేదు, మహిళ లేదే జన్మం లేదు. మహిళ అనేది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరిలో కూడా అంతర్లీనంగా ఉంది. ప్రతి మగాడికి కూడా ముందు నడిపించేది మహిళ మాత్రమే. సో దీన్ని ఈరోజు ఈ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా అనేక నగరాల్లో మహిళలకు అంటే ఎంపవర్డ్ బల బడుగు బలహీన వర్గాలు మహిళలకు, ఎంపవర్డ్ మహిళలకు ప్రతి రంగంలో విద్య, వైద్యం, పోలీసు వ్యవస్థ, అంతరిక్షం, ఈ రాజకీయ వ్యవస్థ, అన్ని వ్యవస్థల్లో ఉన్నటువంటి మహిళలకు గుర్తింపు గుర్తింపుగా వాళ్ళకి చాలా వరకు కూడా ప్రశంసా పత్రాలు ఇవ్వడం, చిన్న చిరుకానుకలు ఇవ్వడం, సన్మానించడం అనేది జరుగుతుంది.
మా దేవభూషణం, అలాగే మా గోపి గారు కానివ్వండి, మా ఉమా కవిలు రాయాలంటే ఆయన చేత రాయించుకుంటాం. మా ఉమా కవి గారు కానివ్వండి, మా చిన్నారావు కానివ్వండి, మా చరణ్ కానివ్వండి, మా రామ్మోహన్. మా ఈ ఆఫీసు అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందంటే కేవలం రామ్మోహనే. వాళ్ళందరికీ మనం గట్టిగా చప్పట్లు కొట్టి ఎప్పుడు అభినందిస్తుంటారు. రామ్మోహన్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ వారి ఆధ్వర్యంలో, డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. అయితే చిన్న ఏంటంటే ఇవన్నీ ఒకటే, ఈరోజు ఒక్కరోజే మీది, మిగతా మూడున్నర రోజులు నాలుగు రోజులు నాది. కాబట్టి మీరు దీన్ని గమనించి మీరు వెళ్తారని కోరుకుంటూ అధ్యక్షుల వారికి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.